గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంచిర్యాల dcp. మంచిర్యాల జోన్ ప్రజలకు, అధికారులకు, సిబ్బందికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన dcp. రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జోన్ మంచిర్యాల పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాత మంచిర్యాల రామాలయం శివాలయం ప్రాంగణంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయకుడి పూజా కార్యక్రమానికి మంచిర్యాల dcp ఏ భాస్కర్ ఐపీఎస్ అధికారులతో కలిసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా dcp మాట్లాడుతూ, వినాయకుడు విఘ్నాలను, బాధలను తొలగించేవాడు ఆదిదేవుడు. ఆయన దివ్య ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. గణపతి విగ్రహాల ప్రతిష్ట, ఊరేగింపు సమయంలో, నిమజ్జన సమయంలో కరెంటు ద్వారా రోడ్డు ప్రమాదాలు, నీటిలో మునిగిపోయే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నిర్వాహకులు ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వినాయక మండపాలుకి ఉచిత కరెంటును ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, కానీ చట్ట వ్యతిరేకంగా విద్యుత్ వైర్లను తగిలించి ప్రమాదాలకు గురి కాకూడదు. వర్షాలు కూడా పడుతున్నాయి కనుక షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం కూడా ఉందని, మండపాల డెకరేషన్ కొరకు లైట్ల ఏర్పాటు కూడా నాణ్యతమైన వైర్లను వాడాలన్నారు. నిర్వాహకులు పోలీస్ వారి వెబ్సైట్లో గణపతి విగ్రహ ఏర్పాటు అనుమతి తీసుకున్నప్పుడు రసీదు రావడం జరుగుతుంది. దాని ఆధారంగా సంబంధిత విద్యుత్ శాఖ లైన్మెన్ కి సమాచారం ఇస్తే వాళ్ళు ఏర్పాట్లు చేస్తారని అన్నారు. ప్రజలు, మండపాల నిర్వాహకులు అందరూ కూడా పోలీస్ వారి సూచనలు పాటిస్తూ ఆనందోత్సవాల మధ్య గణపతి నవరాత్రి ఉత్సవాలు, శోభాయాత్ర, నిమజ్జనలు ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలన్నారు. ప్రజలందరూ సోషల్ మీడియాలో వచ్చే వదంతులు, పుకార్లపై అప్రమత్తంగా ఉండాలని, అపోహలకు గురి కావద్దని, ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా సమాచారం ఉన్నట్లయితే 100కి డయల్, స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. dcp గారు వెంట మంచిర్యాల ఏసీపీ are Prakash, Mancherial పట్టణ ఇన్స్పెక్టర్ ప్రమోదరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాత మంచిర్యాలలో కొలువై ఉన్న రామాలయము శివాలయ ప్రాంగణంలో వినాయకుడి పూజ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి, వినాయకుడు విఘ్నాలను తొలగించేవాడు, బాధల్ని తొలగించేవాడు, ఆదిదేవుడు. ఆయన ఆశీస్సులతోటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాల్సిన అవసరం ఉంది. దీనిలో భాగంగానే మనము నవరాత్రులు వినాయకుడు పూజ చేసుకుంటాము. అయితే మనము ఆర్గనైజర్స్ కానీ, పిల్లలు కానీ ఎవరైనా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసేటప్పుడు కానీ, విగ్రహాన్ని ఊరేగింపులో కానీ, విగ్రహ నిమజ్జన సమయంలో కానీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కరెంటు ప్రమాదము, ఇంకా రోడ్ యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదము, నీళ్ళల్లో మునిగిపోయే ప్రమాదము ఇట్లాంటివి ఉన్నాయి. కాబట్టి నిర్వాహకులు చాలా జాగ్రత్తలు తీసుకొని, మనం విఘ్నాలను తొలగించే వినాయకుడి యొక్క పూజ చేస్తున్నాం కానీ విఘ్నాలని మనకు, మన ఆర్గనైజర్స్కు, మన పిల్లలకు రాకుండా చూసుకోవాలంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వినాయక మండపాలకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇల్లీగల్గా ట్యాపింగ్ చేసి, కొక్క్యాలు చేసి అట్లాంటివి చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు పోలీసు దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ స్లిప్ వస్తుంది. స్లిప్ వస్తే మీ లోకల్ లైన్ మెన్కి చెప్పినట్లయితే లైన్ మెన్ కానీ కరెంటుకు సంబంధించిన అసిస్టెంట్స్ కానీ వచ్చి మీరు వైరు అవన్నీ ఇచ్చినట్లయితే వాళ్ళే కనెక్షన్ ఇచ్చి మీకు ప్రాపర్గా చేసిపోతారు. ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అట్లా కాకుండా మీకు తెలుసో తెలియకో వర్షాలు కూడా పడుతున్నాయి. ఈ ఎర్త్ వచ్చేసి కరెంట్ షాక్ కొట్టి మనుషులు చనిపోయే ప్రమాదం ఉంది. ఇంకొక విషయము, డెకరేషన్ లైట్స్ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. డెకరేషన్ లైట్స్ పెట్టేటప్పుడు వైర్, క్వాలిటీ వైర్ వాడరు. అది కూడా ఒకసారి చెకప్ చేసుకోవాలి. ఎందుకంటే అది ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకొని ఆనంద ఉత్సాహాలతోటి వినాయక నిమజ్జన, నవరాత్రి పూజలు ప్రశాంతంగా చేసుకోవాలని కోరుకుంటూ, ఇంకొక విషయం, ప్రజలు ఎవరు కూడా ఎలాంటి అపోహలకు గురి కావద్దు. ఎలాంటి సమాచారం ఉన్నా, ఎలాంటి మీకు సమస్యలున్నా 100 డయల్ ద్వారా కానీ మా పోలీస్ మా నెంబర్ల ద్వారా కానీ ఫోన్ చేసినట్లయితే మేము చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మొద్దు. మీరు ఒకసారి పోలీస్ తోటి క్రాస్ చెక్ చేసుకొని మీ యొక్క సందేహాలను తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలు ఆనందంతో, శాంతి భద్రతలతోటి ప్రశాంతంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు, ఊరేగింపులు చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి జిల్లా ప్రజలకు గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.